అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి సార్. ఈ వీడియో పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. ఇది వచ్చేసి మనకి కందులపాడు దగ్గర, వెలగలేరు నుంచి మనం కందులపాడు వస్తే చౌరస్తా వస్తుంది. ఆ చౌరస్తాకి దగ్గరలో ఒక 22 ఎకరాలు ఒట్టి పొలం అండి. ఎర్రనాల, మంచి మంచి పొలము. చుట్టూ ఫెన్సింగ్ ఉంది. 22 ఎకరాలు పొలం. ప్రైస్ వచ్చేసి ఇది 60 లక్షలు చెప్తున్నాడండి. 22 ఎకరాలు, బీ ఫార్మ్ ఒక 3 ఎకరాలు ఉంటుంది. ఓకే, మొత్తం కలిపి అమ్మేదే మొత్తము. మంచి సాయిల్ అయితే చాలా బాగుంటుంది. లొకేషన్ కూడా చాలా బాగుంది. బ్యూటిఫుల్గా చేస్తే మాత్రం ఇది చాలా బాగుంటుందండి. కోటి కోటి రూపాయల దాకా అమ్మొచ్చు. ఇది చూడొచ్చు. ఈ పొలం వచ్చేసి మొత్తం 22 ఎకరాలు. ఓకే, ఇది మనకి ఓఆర్ఆర్ కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. తర్వాత ఇన్నర్ రింగ్ రోడ్డుకి చాలా పక్కనే ఉంటుంది. ఓకే, ఈ పొలంలోకి రావడానికి, అంటే ఈ చేనులోకి రావడానికి మనకు డొంక రోడ్డు ఉంటుందండి. ఈ తార్ రోడ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో డొంక రోడ్డు ఉంటుంది. ఓకే, ఆ రోడ్డును వచ్చి నీట్గా చేస్తే చేపించాలి. దీనికి పని ఉంది చాలా. డోజర్తో ఒక వారం రోజులు పని చేపిస్తే పొలం అయితే నీట్గా ఉంటుందండి. కానీ మంచి బడ్జెట్ ఉండి తీసుకునే వాళ్ళకి మాత్రం మంచి మంచి ల్యాండ్ అండి ఇది. మొత్తం 22 ఎకరాలు, చుట్టూ ఫెన్సింగ్ ఉంది, బోరు కూడా ఉంది. ఓకే, ఇది యాక్చువల్గా అంతకుముందు మామిడి తోటే. వీళ్ళు సరిగ్గా చేయక అది కొన్ని మొక్కలు చచ్చిపోయినాయండి. ఇప్పుడు దీన్ని మంచిగా చేసుకునే వాళ్ళకి చాలా మంచిగా ఉంటుంది. చుట్టూతో అయితే టేకు మొక్కలు కూడా వేశారు. ఇదిగోండి ఫెన్సింగ్. ఓకే, టేకు మొక్కలు కూడా వేసే ఉంది. సాయిల్ వచ్చేసి రెడ్ చూశారు కదా, బ్యూటిఫుల్ సాయిల్. ఓకే, మరొకసారి చెప్తున్నా, ఇది మొత్తం 22 ఎకరాలండి. ఈ 22 ఎకరాలు ప్లస్ 3 ఎకరాలు బీ ఫారం పట్ట మొత్తం అమ్మేదే. ఇది ఎకరం ధర వచ్చేసి 60 లక్షలు చెప్తున్నారండి. ఓకే, ఇంకా మరిన్ని వివరాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నంబర్కి మమ్మల్ని సంప్రదించండి. Thank you very much.